ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం జగద్గురుం. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుముత్కమలవా స్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మన లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రంలోని 101వ నామం నారాయణ సమాశ్రిత. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. శ్రీమన్నారాయణ ఆశ్రయించందు ఉండు శ్రీదేవి. రెండో అర్థం ఆపో నారాయతి ప్రోక్త. నారములు అనగా నీరు, నీరుకు స్థానం గలది మేఘం. పర్జన్య దేవత కనుక నారాయణ అంటే మేఘం. పర్జన్య పావనో నలః విశ్వసహస్రనామలి పర్జన్య మేఘము. నీలమేఘ శరీర నిత్యానంద దేహి బాల గోపాలకృష్ణ పాహి పాహి కృష్ణలీలా తరంగ. స్వప్నే దృష్టి స్వప్నే దృష్టి రుణ తులసీభూషణో నీలమేఘ కృష్ణకర్ణామృతం. గోపికకు స్వప్నంలో తులసీమాలాంకృతమైంది, జడలో సికిపించము నీలమేఘం కనబడిందట. అట్టి నీలమేఘమే నారాయణము. ఆయనను అనగా నీలమేఘను ఆశ్రయించున్నది ఎవరు? విద్యుత్ ప్లస్ ఆ విద్యుత్ గౌరి అని పేరు. మంత్రపుష్పములో నీలతోయద మధ్యస్థ విద్యుల్లేఖ భాస్వర అని స్పష్టం చేయబడింది. ఆ గౌరియే నారాయణ సమాశ్రిత నారాయణి. అట్లే నీలమేఘమును ఆశ్రయించిన మరొకటి కలదు, అది మేఘగర్జన, అది వేదఘోష, వేదధ్వని. ఈ వేదధ్వని నారాయణ సమాశ్రిత అవుతున్నది. మూడో అర్థం నరాణం సమూహ నారం అయనం ఎస్ఎస్ నారాయణ. జీవుల సమూహం నారము. నారమనగా అయినం ఎస్ఎస్ నారమనగా జీవుల నివాసం గలవాడు నారాయణ. ఆయనకు కూడా ఆశ్రయించింది చిచ్చక్తి. నాలుగో అర్థం నారమనగా జ్ఞానం, జ్ఞానం నివాసం గలవాడు జ్ఞాని నారాయణ మహాజ్ఞాని. ఆయన ఆశ్రయభూతమైన బ్రహ్మజ్ఞానమే జగన్మాత. ఐదో అర్థం రా అనగా శబ్దం, వేద శబ్దములు, వేద శబ్దము రై శబ్దధాతు నిష్పన్నం రాహ అయనం ఎస్ఎసహ రాయణ. వేద శబ్దముల స్థానం గలవాడనగా వేద శబ్దములో సుప్రతిష్ఠుడై ఉన్నవాడు నారాయణుడు, వాడు రాయణుడు. అది గానివాడు న రాయణ అరాయణ అరాయణుడు, న అరాయణ నారాయణ అరాయణుడు కానివాడు నారాయణ అనగా వేద శబ్దములందే సుప్రతిష్ఠుడై ఉన్నవాడు. ఆ నారాయణ ఆశ్రయించున్నది వేద శబ్దములు కదా. తత్శబ్ద స్వరూపం వేదలక్ష్మి వేదమాత.
ఆరో శబ్దం ధ్యేయ సదా సవృతం మండల మధ్యవర్తి నారాయణ సరసుజాసన సన్నివిష్ట మహాభారతం. సూర్యమండల మధ్యస్థకు నారాయణ, ఆయనే సూర్యనారాయణమూర్తి, ఆయన ఆశ్రయించున్న శక్తి సూర్యకాంతి తేజస్సు. ఏడో అర్థం సూర్యమండలం వేదమండలం, చుట్టూ ఉన్ననేమి ఋగ్వేదము, మధ్యలో ఉన్న యజుర్వేదము, కిరణములు సామవేదము కాన సూర్యమండలం మధ్యవర్తి నారాయణుడు యజుర్వేద స్వరూపుడు, వేద పురుషుడు, నారాయణ సమాశ్రిత వేదలక్ష్మి వేదమాత. ఎనిమిదో అర్థం అయనం వర్త్మః మార్గ. అయనం అంటే మార్గం, నారం అంటే జ్ఞానము గల, నారాయణ అంటే జ్ఞాన మార్గము గలవాడు, జ్ఞాన మార్గములో నడుపువాడు నారాయణ ఆశ్రయించిన జ్ఞాన మార్గమే జ్ఞానలక్ష్మి, శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి. తొమ్మిదో అర్థం అయనం అంటే అధ్యయనం, చదువుట లేక బోధించుట. ఉదాహరణ వేదాధ్యయనం, రామాయణం. అట్లే నారాయణం జ్ఞానబోధాత్మకమైన వేదాధ్యయనం నారాయణం అవును. నారాయణం అన్న రామాయణం అన్న అర్థం ఒకటే. రామ అంటే వేద శబ్దలక్ష్మి, వేదలక్ష్మి. పదవ అర్థం అయనమనగా చరిత్ర, చరితం. నారాయణ అనగా వేద జ్ఞానమే బ్రహ్మజ్ఞానం చరితముగా గలవాడు. నారాయణ సమాశ్రిత అనగా వేద విజ్ఞానలక్ష్మి అనగా బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం. స్వస్తి, జై శ్రీరామ్.